తెల్లారగట్ల నుంచి తిరుగుతుంటే కూడా అటు ఇటు తిరుగుతున్నాం మేము.
పచ్చిది బాగా ఎండబెట్టి ఎండ చేస్తారు. ఇది పచ్చాక, ఇది పచ్చాక
ఏమో సార్, మాకు ఇక్కడ రాదు.
ఆ?
మాకు ఇక్కడ రాదు సార్, అది చేయడం.
ఎండబెడతారా ఇది ఎట్లా?
ఎండ పెడతారు సార్.
నువ్వు పండించేవాడు కదా అంతకుముందు.
అది మట్టి ఇలాగే తాడుతో కట్టేసి మట్టి.
అవునా, ఇన్ని చేసి కడతావు కదా మొత్తం.
ఓకేనా?
సార్ వచ్చారు, డిఎస్పీ గారు. డిఎస్పీ గారు వచ్చారు ఇక్కడికి. గంజాయి కదా ఇది, గంజాయి కదా. అదేనా వ్యానా? ఆ వ్యానేనా? వ్యాన్ అదే కదా.
సార్. రండి మీ వాళ్ళు బాబు, రండమ్మా మీరు కూడా.
నుంచి రామన్నపాలెం జంక్షన్ సమీపంలో AP 31 TG 1625 అనే బొలెరో ట్రక్ వాహనం లోడ్తో నిలిపున్నదని చెప్పేసి ఎస్ఐ గారికి సమాచారం రాగా ఎస్ఐ గారు సిఐ గారు పోయి ఆ సంబంధిత అధికారులు తీసుకుని వచ్చి అక్కడ వెరిఫై చేయగా అందులో 814 కేజీ గంజా ఉన్నది. ఆ ట్రక్కు గంజా సీజ్ చేయడం జరిగింది. అందులో కేసు నమోదు చేసి సిఐ గారు, కోరుకొండ సిఐ గారు దర్యాప్తు మొదలుపెట్టి ఈరోజు అక్కడే ఒక పంతల జయరామ్ అతను లారీ ఓనరు అక్కడ తటస్థాడుతున్న తిరుగుతూ ఉండగా అనుమానం అతను పట్టుకొని విచారణ, అతను స్వాధీనంలో 10 కేజీ గంజాయి కూడా ఉంది. అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతను విచారించగా అతను చెప్పింది ఏంటంటే, ఈ బండి వచ్చేసి కిలో జయరామ్ అని చెప్పేసి డ్రైవర్కి ఇచ్చాను, అతను ఈ విధంగా వ్యాపారం చేస్తుంటాడు, నాకు కూడా వ్యాపారం చేస్తున్నందుకు కొంత డబ్బులు ఇస్తుంటాడు అని చెప్పేసి అతను స్వచ్ఛందంగా ఒప్పుకోవడం జరిగింది. వీళ్ళంతా కలిసి మంగళమాటం అలియాస్ తాంగి చంద్ర అనే దగ్గర కొంటారని చెప్పేసి అతను చెప్తున్నాడు. ఇంకా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఈ గంజాయి ఎక్కడికి పోతుంది అనేది మనకు డ్రైవర్ దొరికితే మనకు సమాచారం వస్తుంది. దీంట్లో దర్యాప్తు చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఏరియాలో కూడా గంజాయి ట్రాన్స్పోర్ట్ లేకుండా చేస్తాము. 40,67,950 రూపీస్ ఉంది గంజాయి విలువ, మనం పట్టుకున్న గంజాయి విలువ. దగ్గర ఏం లేదు. ఆ టోల్ గేట్ కూడా వెరిఫై చేసాం కదా, టోల్ గేట్స్ కూడా వెరిఫై చేసాం, మన దగ్గర ఏం లేదు. మన రూట్లో టోల్ గేట్స్ కూడా ఏం లేవు కదా. ఇతని మీద ఒక కేసు ఉంది కదా, ఏం లేదు. కానీ ఇతను నేరస్తుడే, చేస్తుంటాడు, చచ్చున్నాడే. అతను మాత్రం మంగళమాట మూడో వ్యక్తి మీద కేసులు ఉన్నాయి. ఈ కిలో జీరా మీద కూడా కేసులు ఉంటాయి. ఒక్కతన్ని అరెస్ట్ చేశాం, ఇప్పుడు ఒకరిని అతను అరెస్ట్ చేశాం.